Hi viewers and YouTubers, good evening to all. శనగిత్తనాలు వేయించినాను, నూగులు వేయించినాను, బెల్లం దంచి దంచి పెట్టుకున్నాను. కరెంటు పోయిందండి అనంతపురంలో, పెద్ద గాలి వేసి కరెంటు పోయింది. గా కరెంట్ వస్తానే లడ్డు చేసి వీడియోలో పెడతాను. బాయ్. హాయ్, కరెంట్ వచ్చిందండి. నువ్వులు ఆడిచ్చేసినాను, శనగిత్తనాలు ఆడిచ్చేసినాను. నెక్స్ట్ బెల్లం ఆడించేసి లడ్డు చేసి పెడతాను. బెల్లము, శనగిత్తనాలు, నూగులు మూడు మిక్సీకి వేసేసాను. యాలక బుడ్డలు వేసినాను. ఇలాచి అంటారు కొన్ని సైడ్స్, యాలక బుడ్డలు అంటాం మేము ఈ సైడు, రాయలసీమ సైడు వేసినాము. లడ్డు కడుతున్నాను. ఓ చేత్తో లడ్డు కడుతూ ఓ చేత్తో వీడియో తీస్తున్నాను. ఫైనల్ లుక్ ఇదండి. ఇలా రెడీ అయిపోయినాయి నువ్వుల లడ్డూలు. నువ్వుల లడ్డు కొన్ని సైడ్స్ నువ్వులు అంటారు, మా సైడ్ అయితే నూగులు అంటాము. మేము ఇది నాగుల చవితికి చేస్తాము. వీడియో తీసేకి పిల్లలు సపోర్ట్ చేయరండి. ఒక చేత్తో వీడియో తీస్తూ వాళ్ళకి సిగ్గు కొంచెము. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో లడ్డు కడుతున్నాను. మా ఆయన ఉంటే తీస్తాండా, షాప్ పోయినాడు. ఓకే అండి, thank you. Please subscribe my channel, please support me. ఇది ఆషాఢ మాసం కదండి, ఓ చిన్న డౌట్. ఆషాఢ మాసంలో చిన్న ఫంక్షన్స్ కూడా చెయ్యరు, గృహప్రవేశాలు ఏంటివి ఉండవు అసలు, చిన్న నామకరణం కూడా చెయ్యరు పిల్లలకి. అలాంటిది అంబానీ వాళ్ళ ఫ్యామిలీలో పెళ్ళి జరగడం నాకేదో చాలా రోజుల నుంచి డౌట్ ఉంది. ఇది చా అందరిని అడిగినాను, మీకేమైనా తెలిస్తే కామెంట్ పెట్టండి. ఆషాఢ మాసంలో పెళ్ళిళ్ళు చెయ్యరు కదా, పెళ్ళి అంటే నూరేళ్ళ పంట. అట్లాంటిది అంబానీ అంత పెద్ద ఫ్యామిలీ వాళ్ళది, చాలా స్ట్రిక్ట్గా పాటిస్తారు వాళ్ళన్నీ. ఆషాఢంలో పెళ్ళి ఏంటి అని చా ఆ రోజంతా అదే ఆలోచన. ఎనీహౌ అయిపోయింది. Okay, thank you. Please subscribe my channel, support me.